హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. మాసం పూజలు అయితే వచ్చేస్తున్నాయి కదండి. ఈ టైంలో అయితే మన సిల్వర్ ఐటమ్స్ అయితే యూస్ చేసుకుంటాం కదా. ఆ సిల్వర్ ఐటమ్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకైతే షేర్ చేసుకుంటున్నాను. నేనైతే టూ టైప్స్లో క్లీన్ చేసుకుంటానండి. అవి రెండు మీకైతే ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. సిల్వర్ గిన్నె అయితే ఇక్కడ తీసుకున్నానండి. ఈ సిల్వర్ గిన్నె అయితే బాగా బ్లాక్గా అయిపోయిందన్నమాట. ఇక్కడైతే ఫ్రెష్గా గోరింటాకు, ఈ గోరింటాకు అప్పుడే రుబ్బుకున్నానండి. రుబ్బుకుని ఒక హాఫ్ లెమన్ అయితే ఇప్పుడు ఆ గోరింటాకులోకి అయితే పిండుకుంటాను. ఫ్రెష్ గోరింటాకే తీసుకున్నానండి, ఇది అప్పుడే రుబ్బుకున్నాను. ఇలా రుబ్బుకున్న దాంట్లో అయితే ఈ హాఫ్ లెమన్ అయితే జ్యూస్ అయితే ఇంత పిండేసుకుంటున్నాను అనమాట. ఇందులో ఇలా ఒక స్పూన్తో అయితే ఇలా కలిపేసుకోవాలి. మరీ టైట్గా కాకుండా కొంచెం లూజ్గా అయితే కలుపుకోవాలండి. మనం లెమన్ జ్యూస్ వేసేటప్పటికి అదంతా లూజ్ అయిపోతుంది కదా. లెమన్ వేసుకోవడం వల్ల గోరింటాకు కూడా చాలా బాగా పండుద్దండి మనం పెట్టుకుంటే. ఇప్పుడు ఇదంతా ఇలా కలిపేసుకుని మనం తీసుకున్న ముందుగా తీసుకున్న ఈ సిల్వర్ గిన్నెకి ఇలా మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. ఇలా లెమన్ పీస్తో కానీ బ్రష్తో కానీ చేతితో కానీ మీ ఇష్టం అండి, ఎలా అయినా అప్లై చేసుకోవచ్చు. ఈ మూడు విధానాల్లో నేనైతే చేతితోనే అప్లై చేసేస్తున్నాను. మొత్తం ఆ గిన్నె ఉంది కదండి, ఆ గిన్నె అంతా ఎక్కడైతే బ్లాక్గా ఉందో అదంతా అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా డిజైన్ ఉన్న గిన్నెలకైతే ఎక్కువగానే మట్టి పట్టేస్తుందండి. ఆ ఇరుకుల్లో అది ఉండిపోతుంది కదా, ఆ ప్లేస్ అంతా ఇలా అప్లై చేసేసుకోవాలి. సాపు గిన్నెలు అయితే ఇంతలా ఉండవు, మనకి త్వరగా తోముకోవడానికి కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇలా లోపల కూడా అప్లై చేసుకోవాలండి. వేడి వేడి వేస్తాం కదా, లోపల కూడా బ్లాక్గా అయిపోతుంది. ఇలా మొత్తం అంతా అప్లై చేసుకుని టూ అవర్స్ కానీ త్రీ అవర్స్ కానీ మీ టైం బట్టి ఈ గిన్నెనైతే అలా పక్కన పెట్టేస్తున్నాను. నేనైతే టూ అవర్స్ పక్కన పెట్టానండి. టూ అవర్స్ తర్వాత ఒక టూత్ బ్రష్ తీసుకుని ఇలా క్లీన్ చేసుకోవాలి. ఆ ఎడ్జెస్లో కట్టా బ్లాక్గా ఉండిపోతుంది కదండి, ఆ ప్లేస్లో అయితే ఇలా టూత్ బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. మీకు టైం ఉంటే నైట్ ఇలా అప్లై చేసేసుకొని మార్నింగ్ క్లీన్ చేసుకుంటే ఇంకా తెల్లగా వచ్చేస్తుందండి. మీకు నేను ఈ వీడియోలో రెండు విధానాల్లో చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే గోరింటాకుతో చూపిస్తున్నాను. ఇలా మొత్తం అంతా టూత్ బ్రష్తో క్లీన్ చేసుకున్న తర్వాత శుభ్రమైన వాటర్తో క్లీన్ చేసేసుకుని ఒకసారి పొడి క్లాత్ అయితే తుడుచుకుని పక్కన పెట్టుకోవాలండి. మీకు కనిపిస్తుంది కదా, నేను ఆ గోరింటాకు వాటర్తోనే కడిగాను. మంచి నీళ్ళతో కూడా కడిగి మీకు చూపిస్తానండి. మీకు ఫస్ట్ చూపించిన గిన్నెకి ఇప్పుడు గిన్నెకి మీకు తేడా కనిపిస్తుంది కదా, గిన్నె అయితే చాలా తెల్లగా వచ్చింది కదా. నెక్స్ట్ రెండో విధానంలో అయితే మీకు చూపిస్తున్నాను. అంత మాటలు మనకు గోరింటాకు అయితే దొరకదు కదండి. మనకు గోరింటాకు లేనప్పుడు ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. నేను చేసుకునే సెకండ్ స్టెప్లో అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇవైతే వెండి కుందులండి. ఈ డైలీ వేర్ రోజు వాడుకుంటాం కదా, రోజు వాడుకునే ఎలా ఉంటాయి మీకు తెలుస్తుంది కదా, బ్లాక్గా అయిపోతాయి చివర్లు అయితే. మనకి వెండి సామాన్లకు పట్టేంత ఒక గిన్నె అయితే తీసుకోవాలండి. అందులో ఒక శుభ్రమైన వాటర్ వేసి స్టవ్ ఆన్ చేసి నేను ఇక్కడ లిక్విడ్ వేస్తున్నానండి, సర్ఫ్ లిక్విడ్ వేస్తున్నాను. వన్ స్పూన్ సర్ఫ్ లిక్విడ్ వేసుకోవాలి.
ఆ వాటర్ హీట్ ఎక్కిన తర్వాత వన్ స్పూన్ బేకింగ్ సోడా అండి, వన్ స్పూన్ బేకింగ్ సోడా ఇక్కడ వేసుకుంటున్నాను అనమాట. ఆ బేకింగ్ సోడా వేయగానే మనకు కొంచెం పొంగులా వస్తుంది. వాటర్ అయితే ఇంకా బాగా హీట్ ఎక్కలేదండి, మరగలేదు. ఈ టైంలో మన సిల్వర్ ఐటమ్స్ ఉన్నాయి కదా, అవన్నీ అందులో వేసేస్తున్నాను. అవి చూస్తున్నారు కదా, చాలా బ్లాక్గా కనిపిస్తున్నాయి. నేను నేను తీసుకున్న సిల్వర్ రెండు కుందులు, అగరత్తుల స్టాండు, పంచపాత్ర అయితే ఇందులో వేసానండి. నేను మొన్నటి వరకు అయితే పూజలు చేసుకున్నాను కదండి, పారాయణం అది చేశాను కదా, వన్ వీక్ బాగా వాడాను. అప్పటి నుంచి క్లీన్ చేసుకుందామని క్లీన్ అయితే చేయలేదన్నమాట. వీడియో చేద్దాం, వీడియో అయితే మీతో షేర్ చేసుకుందాం అనేసి అలా ఉంచేసాను. ఈ మరిగే వాటర్లో అయితే హాఫ్ లెమన్ అయితే వేస్తున్నానండి. హాఫ్ లెమన్ వేసాను. ఫస్ట్ అయితే నేను వన్ స్పూన్ సర్ఫ్ లిక్విడ్ వేసాను, వన్ స్పూన్ బేకింగ్ సోడా వేసాను. అండ్ మరిగేటప్పుడైతే హాఫ్ లెమన్ అయితే వేసి ఇలా మరగనిచ్చాను. ఈ టైంలో అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే చల్లారిన తర్వాత అయితే కొంచెం మనం క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడ మీకు గిన్నెలు అయితే కనబడుతున్నాయి కదా, కలర్ వచ్చాయి. ఇప్పుడు మనకి ఎడ్జెస్లో కట్ట కొంచెం బ్లాక్గా ఉండిపోతుంది కదండి. ఇప్పుడు కుందులు ఉంటాయి, కుందులు చివర్లో బ్లాక్గా అలా ఉండిపోతాయి కదా, వాటిని అయితే ఇప్పుడు మనం కొంచెం పేస్ట్ పెట్టి క్లీన్ చేసుకుందాం. ఇలా టూత్ బ్రష్ ఒకటి తీసుకుని దాన్ని కొంచెం పేస్ట్ పెట్టుకుని ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఆ ఎడ్జెస్లో అది ఇలా ఒకసారి క్లీన్ చేసుకోవాలి. దీనిలో లెమన్ కూడా వేసుకున్నాం కాబట్టి మనకి జిడ్డు అది లేకుండా చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. ఇలా అంతా ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఇలా మనమైతే పూజలకు ముందు క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుంటే పూజకి అయితే నీట్గా ఉంటాయి కదండి. ఇలా అస్తమానం చేసుకో అవసరం లేదు, ఎప్పుడైనా సంవత్సరంలో ఒక టూ త్రీ టైమ్స్ చేసుకుంటే సరిపోతుంది. అస్తమానం చేసుకోవడం మనకే అవ్వదు కదా. ఒక గంట కేటాయించామంటే మన దగ్గర ఉన్న సిల్వర్ ఐటమ్స్ అన్నీ క్లీన్ అయిపోతాయి. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక క్లాత్తో తుడిచేసుకుని కవర్లో వేసుకుని బీరువాలో పెట్టుకున్నాం అనుకోండి, పూజ అప్పటికి చాలా క్లీన్గా ఉంటాయి. కలర్ కూడా గమ్మున పోవదండి, అలా వైట్గానే ఉంటాయి. గోరింటాకుతో చేశాను కదా, అవి అయితే చాలా రోజులు కలర్ అయితే ఉంటాయండి. సంవత్సరానికి ఒకసారి ఇత్తడి సామాన్లు తోముకుంటే ఎలా మెరుస్తాయి అలా మెరుస్తాయి అన్నమాట. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ వేడి నీళ్ళలో అయితే దేవుడి ప్రతిమలు అవి వేయలేదండి, అవి గోరింటాకుతో క్లీన్ చేసుకుంటాను. ఎప్పుడు వేడి నీళ్ళలో దేవుడి ప్రతిమలు వేయకూడదు కదా, మామూలుగా ఈ కుందులు, పంచపాత్ర ఇలాంటివి అయితే వేసుకుని చేసుకోవచ్చండి. గిన్నెలు అలాంటివి. దేవుడి అయితే ప్రతిమలు మన దగ్గర ఉంటాయి కదా, లక్ష్మీదేవి, వినాయకుడు అలాంటివి, అలాంటివి అయితే వేడి నీళ్ళలో వేసుకుని చేసుకోకూడదండి. ఇక్కడ చూసారు కదా, నేను తోమిన తర్వాత నీట్గా క్లీన్ చేసేసుకుని ఒక క్లాత్ ఎట్టయితే ఇక్కడ తుడుచుకున్నానండి. చూస్తున్నారు కదా గిన్నెలు ఎంత నీట్గా ఉన్నాయో, చాలా కలర్ బాగా వచ్చాయి కదా. మనకి గోరింటాకు అస్తమానం దొరకదు కదండి, గోరింటాకు లేనప్పుడైతే ఇలా క్లీన్ చేసుకో
ఇలా క్లీన్ చేసుకోండి. రెండిట్లో ఎలా చేసుకున్నా మన సిల్వర్ వస్తువులు అనేవి చాలా బాగా క్లీన్ అవుతాయండి. నేను ఆల్రెడీ ఎప్పటి నుంచో ఇలాగే చేసుకుంటాను. గోరింటాకు ఉన్నప్పుడైతే గోరింటాకుతో, గోరింటాకు లేనప్పుడైతే ఇలా అయితే చేసుకుంటానండి. మన పట్టీలు చుట్లు కూడా క్లీన్ చేసుకోవచ్చు గోరింటాకు వాటర్లో వేసుకుని.
ఈ శ్రావణ మాసానికైతే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటున్నానండి. వచ్చేవన్నీ పూజలే కదా, సిల్వర్ ఐటమ్స్ అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.